ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది మనకు సోషల్ మీడియాలో వచ్చినటువంటి మెసేజ్. ఉద్యోగుల్లో అసంతృప్తి పెరుగుతుంది. రాష్ట్రంలో పది లక్షల పెన్షనర్స్, ఉద్యోగులు, ఉపాధ్యాయులు కుటుంబాలున్నాయి. మరి పెండింగ్లో ఉన్నటువంటి ఐదు డిఏలను విడుదల చేయకుంటే వారిలో అసంతృప్తి పెరుగుతుంది. గత బీఆర్ఎస్కి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా లేదని భావించాల్సి వస్తుంది. పెండింగ్లో ఉన్నటువంటి వివిధ రకాల బిల్స్ని మంజూరు చేయాలి. ఏళ్ల తరబడి డిఏలు, బిల్స్ పెండింగ్లో ఉంచడం ప్రభుత్వానికి మంచిది కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల్లో కొన్నింటిని అమలు చేస్తుంది. ప్రభుత్వ యంత్రాంగంలో, సమాజంలో ఉద్యోగులు కూడా భాగమే. వారికి ఇచ్చినటువంటి హామీల అమలుపై ప్రభుత్వం దృష్టి సారించాలి. ఉద్యోగులను సంతృప్తిపరచాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. డిఏలు చెల్లించడం ప్రభుత్వాల బాధ్యత. రెండున్నర ఏళ్లుగా పెండింగ్లో ఉంచడం సరైంది కాదు. సమస్యలను పరిష్కరించకుంటే ఉద్యోగ జేఏసీలో చర్చించి దసరా తర్వాత కార్యాచరణ ప్రకటిస్తామని మనకు సోషల్ మీడియాలో అయితే రావడం జరిగింది. ఇది ఈరోజు వార్త.